Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో బయాలజీలో భాగంగా వరి గురించి సంక్షిప్త సమాచారాన్ని చూద్దాం. వరి వరి శాస్త్రీయ నామం ఒరైజా సటైవా. ఈ వరి గ్రామినే లేదా పోయేసి కుటుంబానికి చెందినది. ఈ వరి ఏకవార్షికాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటలలో వరి అనేది ప్రధానమైనది. వరి గింజల నుండి బియ్యం వేరు చేస్తారు. వరి దక్షిణ భారతీయుల ముఖ్యమైన ఆహారం. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల్లోనే దక్షిణ భారతదేశంలో వరి పండిస్తున్నట్లుగా పురావస్తు శాఖ అంచనాలు చెబుతున్నాయి. భారతదేశంలో ఉన్న యాభై శాతం భూములలో వరి పంటను పండిస్తున్నారు. ప్రపంచంలో సగం జనాభాకు ముఖ్యమైన ఆహారం వరి అన్నమే. భారతదేశంలో పంటలకు ఒరైజా సటైవా ఇండికా రకపు వరి మొక్కలనే ఉపయోగిస్తారు. భారతదేశంలో పంటలకు ఒరైజా సటైవా ఇండికా రకపు వరి మొక్కలనే పండి ఉపయోగిస్తారు. ఆకుమడి తయారు చేసి వరి విత్తనాలు జల్లుతారు. నారు అయిన తర్వాత మళ్ళలోకి మార్పిడి చేస్తారు. వరి మొక్క అనేది ఏకవార్షికం. వరి నుండి వచ్చే బియ్యంతో అనేక రకాలైన వంటకాలు తయారు చేస్తారు. ఎండుగడ్డి ఆకులు పశువులకు మేతగా ఉపయోగిస్తారు. ధాన్యంపై పొట్టు తీయకుండా ఈ యొక్క వరి గింజలను వేడి నీటిలో ఉడికించిన తర్వాత వాటికి ఆవిరి పట్టిస్తే ఇప్పుడు బియ్యంగా తయారవుతాయి. అదేవిధంగా ఈ యొక్క వరితో ఇడ్లీ, దోశ మొదలైన వంటలు వీటితో తయారు చేస్తారు. బియ్యపు పిండిని బట్టల ఇస్త్రీలకు, కాలిక ముద్రలోనూ ఉపయోగిస్తారు. వెరీ ఇంపార్టెంట్ అండి. బియ్యపు పిండిని కాలిక ముద్రలోనూ ఉపయోగిస్తారు. కాల్చిన ఊకను ఇటుకల తయారీలో ఉపయోగిస్తారు. తవుడు నుండి తీసిన నూనె వంటలలో ఉపయోగపడుతుంది.
వరిలోని కొన్ని రకాలు. వరిలో ప్రధానంగా హంస, ఫాల్గుణ, జయ, మసూరి, రవి, బాసుమతి మొదలైన మొదలైనవి స్థానికంగా పండించే కొన్ని వరి రకాల ఉదాహరణగా చెప్పవచ్చు. ఇది వరి గురించి మనకు క్లుప్తమైన సమాచారం అండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.